ఎలాంటి ఛాన్స్ లో మీకు ఎలాంటి స్పెషల్ ఓన్లీ బ్లౌజెస్ చూస్తాను వీకో జరీలో different variety, awesome variety, different concept. ఎలాంటి వెరైటీ అద్రిపోవాలి, చూస్తేనే టకాటకా సెల్లింగ్ అయిపోవాలి. ఎంత సూపర్ గా మీరు వస్తున్నారు. షైనింగ్ చూడండి, డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. జార్జెట్ లో లక్షా బుట్ట, చాలా న్యూ ఐటమ్, న్యూ వెరైటీ ఉన్నాయి. క్రంచీ సిల్క్ ఇప్పుడు ఫుల్ డిమాండ్ లో ఉన్నాయి. క్రంచీ సిల్క్ అంటే ఇందులోనే షేడెడ్ వచ్చింది. ఇది లుక్ చూస్తాను మీరు, ఎంత హెవీ రిచ్ లుక్ ఉంటుంది. చీర క్వాలిటీ చూడండి మీరు, ఎంత సూపర్ గా ఉంటుంది. ఇగో ఇది ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది మీరు చూడండి. One meter lining Ruby company item ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పీస్ సెట్ ఉంటుంది. ఓన్లీ ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. పెట్టికోట్ ఉంటుంది చూడండి మీరు. Free size special single colour లో ఎలాంటి మొత్తం సారీ లుక్ ఉంటుంది. హెవీ బాక్స్ లో ten gram gold item. Hello friends, welcome back to Mere Garib Nawaz Textile. ఇప్పుడు చాలా మంచి ఆఫర్ తీసుకొచ్చిన special marriage season special four days లో చాలా న్యూ న్యూ వెరైటీ వచ్చింది. చాలా వేడి వేడి ఎలాంటి పార్సల్స్ కంటిన్యూ ఓపెన్ అవుతూనే ఉన్నాయి. మీరు చూడండి, చాలా hot cake hot cake variety ఉంటుంది. నిదానంగా అండ్ వరకు వీడియో చూడాలి. స్పెషల్ ఫోర్ డేస్ కోసం ఉంటుంది. ఎలాంటి ఇంకా పార్సల్ చాలా ఇంకా ఓపెన్ చేయడానికి ఉన్నాయి చూడండి మీరు. చాలా న్యూ న్యూ ఐటమ్స్ ఉంటుంది. Mere Garib Nawaz Textile అంటే అందరికీ తెలుసున్నాయి. పాత షాప్ జెన్యూన్ షాప్ ఉంటుంది. స్టాక్ మాత్రం మా దగ్గర క్వాంటిటీలో బల్క్ లో ఉంటుంది. షాప్ అడ్రస్ ఫస్ట్ చెప్తా ఏంటంటే మంచిగా, చాలా కస్టమర్ కన్ఫ్యూజన్ లో ఉన్నాయి. మన షాప్ అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో మాది షాప్ లొకేటెడ్ ఉండేది. మీకు హైదరాబాద్ లో మదీనా మార్కెట్, మీరు మదీనా సర్కిల్ నుంచి సెకండ్ లెఫ్ట్ తీసుకుని హైకోర్ట్ రోడ్ మీద రావాలి. సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్ లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్ కి మీరు కాల్ చేయండి. వెంటనే మీకు లొకేషన్ కూడా పెట్టేస్తా. లేకుంటే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. మినిమం బిల్ వచ్చేసి మీకు ఆన్లైన్ గురించి కంపల్సరీ టెన్ థౌసండ్ కంపల్సరీ ఉంటుంది. మీరు షాప్ కి వచ్చి ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. అదే కూడా రిసేలర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇంటి కోసం మన దగ్గర అస్సలు ఎంట్రీ లేదు. ఓన్లీ రిసేలర్స్ వాళ్ళే రావాలి, బల్క్ లో తీసుకోవాలి. సింగిల్ పీస్ సింగిల్ షర్ట్ కోసం అస్సలు కాల్ చేయవద్దు. ఇంకా మనది ప్రైస్ చాలా డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది. ఇంకా జిఎస్టీ కూడా ఉండదు. అందరు పాత వాళ్ళకి తెలుసునే. మన షాప్ పేరు వస్తేనే చాలా చాలా జెన్యూన్ షాప్ ఉన్నాయి, చాలా జెన్యూన్ ఆఫర్ ఉంటుంది మన దగ్గర. ప్రతి రోజు ప్రతి డే కూడా డైలీ స్టాక్ వస్తాయి, డైలీ పోతాయి. అన్ని ఐటమ్ వేరే వేరే different different item, different different variety ఉంటుంది మన దగ్గర. చాలా న్యూ న్యూ వెరైటీ ఉంటుంది. నిదానంగా మీరు వీడియో చూస్తేనే మీకు ఐడియా వస్తుంది. ఇంకా కంపల్సరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మినిమం బిల్ వచ్చేసి online ten thousand compulsory. Single piece single shirt కోసం అస్సలు డిస్టర్బ్ చేయవద్దు. ఇప్పుడు చూపిస్తా మీకు ఎలా ఎలా ఐటమ్స్ ఉంటాయి మీరు చూడండి. మీరు డిఫరెంట్ చాన్స్ ఐటమ్స్ అన్ని కస్టమర్ కి బెనిఫిట్, లాభం మన అక్క చెల్లెలకి కంపల్సరీ రావాలి. ఇది ఫోర్ డేస్ కి అస్సలు మిస్ చేయవద్దు. కంపల్సరీ ఫోర్ డేస్ కోసం రావాలి, విజిట్ చేసి ఇలాంటి లాభం తీసుకోవాలి. చూడండి మీరు ఫస్ట్ ఐటమ్ వేడి వేడి మన దగ్గర న్యూ న్యూ ఐటమ్ పైన ఆఫర్ ఉంటుంది. ఇగో చూడండి మీరు, ఇలాంటి బ్లౌజెస్ ఉంటుంది. ఇది ఇలాంటి ఇగో చూడండి మీరు, అన్ని ఫైన్సీ ఫైన్సీ బ్లౌజెస్ ఉంటుంది. ఇలాంటి టెన్ టెన్ పీస్ బండల్ ఉంటుంది. అన్ని మగ్గం వర్క్ కానీ ఏదాని కానీ కానీ లిమిటెడ్ స్టాక్ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, వీడియోలో చూపించినా మీరు ఫోర్ డేస్ తర్వాత టూ డేస్ తర్వాత వచ్చి ఇది దొరికింది లేదో అట్లా చెప్పవద్దు. లిమిటెడ్ స్టాక్, దాని గురించి ముందు చెప్పి చెప్తున్నాం. ఫాస్ట్గా వస్తే ఫాస్ట్గా దొరుకుతుంది. ఇగో చూడండి, హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. అన్ని ఫిఫ్టీన్ పీస్ సెట్ ఉంటుంది, ఫిఫ్టీన్ ట్వంటీ పీస్ అట్లా సెట్ ఉంటాయి. అన్ని మగ్గం వర్క్ కానీ హ్యాండ్ వర్క్ కానీ అన్నీ ఉంటుంది. ఖాళీ ఇది ఛాన్స్లో ఇస్తున్నాం మన సబ్స్క్రైబర్ కోసం, ఇది మన బజార్ సబ్స్క్రైబర్ కోసం. ఇగో చూడండి ఎలాంటి ఛాన్స్లో మీకు ఎలాంటి స్పెషల్ ఓన్లీ బ్లౌజెస్ ఇగో చూడు అన్నీ ఉంటుంది అలా. ఆ మీరు ఫ్యాన్సీ బ్లౌజ్ చూపించినా అదే కావాలంటే ఉండదు. ఇగో వేరే వేరే అన్నీ ఉంటుంది, ఒక్కటే మోడల్ పట్టుకోవద్దు. ఈ ఛాన్స్ ఐటమ్ ఉన్నాయి, ఓన్లీ స్పెషల్ బ్లౌజ్ పీసెస్ ఉంటుంది. మీరు చూడండి ఇక్కడ చూడండి పార్సల్, మళ్ళీ ఫాస్ట్గా వచ్చి తీసుకోండి, మళ్ళీ చెప్పవద్దు మాకు దొరికింది లేదు. ఇగో చూస్తున్నాం, ఇగో ఛాన్సెస్లో ఓన్లీ ఫోర్ డేస్ స్పెషల్లో ఫాస్ట్గా ఎవరు కస్టమర్ ఫాస్ట్ వస్తే వాళ్ళకి ఎలాంటి లాభం ఐటమ్ దొరుకుతుంది. కాస్ట్ చెప్పాలి, షాక్ అయిపోవాలి, చేతి నుంచి కింద పడిపోవాలి, మీరు కూడా కింద పడిపోవాలి అలాంటి షాకింగ్ ప్రైస్కి. ఇగో చూస్తాను హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అలాంటి ప్రైజెస్ బయట మీరు దోశ తీసుకుంటేనే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్లో దోశ వస్తుంది, ఇడ్లీ వస్తుంది. మనం ఇస్తున్న ప్రైస్ ట్వంటీ నైన్ రూపీస్ కేవలం, జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్లో లాంటి లాభం ఐటమ్ ఇస్తున్నాం. ఫాస్ట్గా హరియప్గా వచ్చి హరియప్గా తీసుకోండి. ఫాస్ట్గా క్వాంటిటీ అంటే దొరుకు అందరి కస్టమర్కి వన్ బండల్ టూ బండలే దొరుకుతుంది, ఎందుకంటే ఛాన్స్ ఐటమ్ ఉన్నాయి అందరికీ ఇవ్వలేదు ఉంటుంది. ఓన్లీ ట్వంటీ నైన్ రూపీస్లో ఎవ్వరు కూడా ఏరు మీకు netted blouse, hand work blouse only twenty nine rupees కేవలం. Shocking price, shocking variety, shocking item. అలాంటి ఐటమ్స్ కావాలంటే మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ కి విజిట్ చేయాలి, ఎలాంటి లాభం తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా డిఫరెంట్ లో వేడి వేడి ఉంటుంది, చాలా డిఫరెంట్. ఈ ఐటమ్ కూడా చెప్పేది ఏం అవసరం లేదు. చూడండి మీరు ఫైవ్ ఫోర్ వన్ సాడీ చూపిస్తా ఎలా ఉంటుంది, అది లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది. వీకో జరీ ఐటమ్ ఉంటుంది, ఇందులో కూడా డిజైన్స్ ఉంటుంది. ప్రతి టైం మన దగ్గర ready for three to four designs ready ఉంటుంది. మనం జస్ట్ ఇది శాంపుల్ లో వన్ డిజైన్ చూపిస్తున్నాం చూడండి మీరు, చాలా డిఫరెంట్ లో. అండ్ లుక్ చూడండి ఖాళీ, ఓహోహో చూస్తాను వీకో జరీలో ఎలాంటి ఈ టైప్ లో విత్ పల్లో చూడండి మీరు జరీతో సహా. ఇగో చూడండి మీరు, ఓహో చీర లుక్ చూడండి ఖాళీ ఎలా ఉంటుంది. ఇగో చూస్తున్నాం మీరు, ఇగో చూడు ఎలాంటి మొత్తం సాడీ లుక్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ ఉంటుంది, ఎలాంటి బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది సాడీ లుక్ ఉంటుంది. ఫాస్ట్గా చూస్తే ఫాస్ట్గా విజిట్ చేయండి. మీకు కుదరదు అంటే స్క్రీన్ పైన నంబర్ మెన్షన్ చేస్తున్నాను, త్రీ నంబర్స్ ఉన్నాయి. ఒక్క నంబర్ ప్లీజ్ చెప్తాను, ఒక్క నంబర్ బిజీ వస్తే త్రీ నంబర్స్ ఉన్నాయి, ఇంకా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఆ నంబర్కి ట్రై చేయండి. వన్ నంబర్గానే మీరు ట్రై చేస్తున్నాను, ఇంకా మళ్ళీ ఫోన్ రిసీవ్ అవుతలేదు, బిజీ వస్తానో చెప్తాను, దాని గురించి చెప్తాను. చూడండి మీరు ఎలాంటి వెరైటీ, ప్రైస్ కూడా చాలా షాకింగ్. మన మన ప్రైజే మేరే గరీబ్ నవాజ్ సెక్షన్ అంటే బ్రాండ్ ఉంటుంది. మన ప్రైస్ ఎక్కడ కూడా దొరకవు, మొత్తం హైదరాబాద్ ఎక్కడైనా తిరిగినా అంటే ఆల్ ఓవర్ ఇండియాకి చెప్తాను, మన ప్రైస్ అసలు దొరకవు మీకు. ఓన్లీ మన దగ్గర దొరుకుతుంది టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ కేవలం, జస్ట్ టూ ఫిఫ్టీ నైన్ రూపీస్లో అలాంటి వెరైటీ మనం ఇస్తున్నాం. ఈజీగా మన అక్క చిల్లలు తీసుకొని three fifty to four hundred టకా టకా అట్లా అమ్ముకోవాలి, అలాంటి వెరైటీ దొరుకుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు డోలాలో ఫుల్ డిమాండ్లో జరీతో సహా. ఇగో చూడండి కౌ డిజైన్ వచ్చి చాలా డిఫరెంట్ వెరైటీ, ఆన్లైన్లో ఫుల్ హాట్ కేక్ సెల్లింగ్ ఉన్నాయి, ఫుల్ డిమాండ్లో ఉన్నాయి సెల్లింగ్. చీర లుక్ చూడండి ఖాళీ ఎలా ఉంటుంది, ఓహో different variety, awesome variety, different concept. ఇగో చూడండి మధ్యలో మొత్తం జరీ వచ్చి దగ్గర నుంచి చూడండి ఎలా ఉంటుంది. ఎలాంటి వెరైటీ ఎలాంటి ఐటమ్స్ కావాలంటే ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్కి విజిట్ చేయాలి.
మనం వీడియోలో కవర్ చేస్తా ఓన్లీ ఫైవ్ పర్సెంట్. షాప్కి వచ్చి తీసుకోవాలి మీరు. అన్ని వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఇదే వచ్చేసి బ్లౌజ్. చూస్తేనే టకాటకా స్క్రీన్ షాట్ తీసేయండి, టకాటకా షాప్కి విజిట్ చేయండి. లేకుంటే ఆన్లైన్ కూడా హరియప్గా బుక్ చేసుకోవచ్చు. మినిమం బిల్ వచ్చేసి ten thousand rupees without G S T, no G S T ఉంటుంది మన దగ్గర. చూడండి మీరు, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. దాని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ, only two ninety nine rupees కేవలం. జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో అలాంటి వెరైటీ మనం ఇస్తున్నాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేది డిజిటల్లో చాలా డిఫరెంట్ ఐటమ్, చాలా వేడి వేడి, చాలా హాట్ కేక్ వెరైటీ, పాష్ ప్యాకింగ్లో చూస్తున్నాం. డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఒక్కసారి హెవీ అంటే చాలా హెవీ ఐటమ్ ఉంటుంది. చూడండి మీరు, ఫస్ట్ ఒక సాడీ చూపిస్తాం మీకు డిజిటల్లో, చాలా super concept, super variety, new new item, new new variety. చూస్తున్నాం మీరు, లుక్ చూడండి ఖాళీ ఎలా ఉంటుంది, ఎలాంటి వెరైటీ అద్రిపోవాలి. చూస్తేనే టకాటకా సెల్లింగ్ అయిపోవాలి. న్యూ వాళ్ళు కూడా బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి, ఎలాంటి లాభం ఐటమ్ మీకు దొరుకుతూనే ఉంటుంది. చూస్తున్నారు చీరలు మధ్యలో మొత్తం జరీ లైన్స్ కూడా ఉన్నాయి. డిజిటల్ వచ్చి జరీ లైన్స్ ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ అండ్ వచ్చేసి బ్లౌజ్ చాలా డిఫరెంట్, ఇలాంటి డిజిటల్ బ్లౌజ్ ఈ టైప్ బార్డర్ ఉంటుంది. అండ్ చాలా different variety, new designs, new concept, new collection మొత్తం. ఇగో ఎలాంటి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది, బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చూడండి చాలా డిఫరెంట్ కలర్, డార్క్ కలర్ లో. అండ్ కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ. దీని కాస్ట్ వచ్చేసి మీకు only three twenty one rupees మాత్రంలో. జస్ట్ త్రీ ట్వంటీ వన్లో ఎలాంటి ఐటమ్స్ ఇస్తాను ఈజీగా చెప్తాను. Six fifty to seven hundred హరియప్గా అమ్ముకోవచ్చు మీరు. రిసెలర్స్ వాళ్ళకంటే మన దగ్గర ఏదైనా మీరు ఐటమ్ కొనినా అనుకో కంపల్సరీ డబల్ ప్రాఫిట్ అయిపోతుంది. అలాంటి వెరైటీ మనం ఇస్తాం మీకు. నెక్స్ట్ ఐటమ్ ఇస్తున్నాం మీకు చాలా ధమాకా ఆఫర్, ఛాన్స్ లో ధమాకా ఆఫర్. ఇలాంటి ఆఫర్స్ ఎక్కడ కూడా దొరకు. ఛాలెంజింగ్ గా చెప్తాను, ఓన్లీ Mere Garib Nawaz Textiles లోనే. అన్ని ఫైన్సీ ఫైన్సీ ఐటమ్, ఇలాంటి అన్ని fancy fancy item, different different variety ఉంటుంది. చాలా డిఫరెంట్ లో న్యూ న్యూ ఐటమ్స్ చూడండి మీరు. డిఫరెంట్ ఖాళీ కలెక్షన్ చూడండి మీరు ఎలా ఉన్నాయి. అన్ని ఫైన్సీ ఫైన్సీ పీసెస్ చూస్తున్నారు మీరు. బయట ఇదే చీర fifteen hundred two thousand rupees price ఉంటుంది. చూడండి మరి ఖాళీ డిజైన్ చూడండి ఎలా ఉంటుంది. ఓహోహో, జస్ట్ మనం శాంపుల్ చూపిస్తున్నాం. ఫాస్ట్గా రావాలి, ఫాస్ట్గా తీసుకొని వెళ్ళాలి. ఈ ప్రైస్ మనం చెప్తున్నాం కదా, మార్కెట్లో ఎవ్వరు కూడా ఇయ్యరు. షాకింగ్ ప్రైస్ ఉన్నది దీనిది. ఫస్ట్ మీరు ఐటమ్ చూడండి, అన్ని అన్ని ఐటమ్ చూడండి. బ్యాక్ ప్యాకింగ్ లో ఉంటుంది, ఫోర్ ఫోర్ పీస్ సర్ది ఉంటుంది. చూస్తున్నాం మీరు ఐటమ్ ఎలా ఉన్నాయి, చాలా hot cake variety, different different variety ఉంటుంది. ఇలాంటి బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది, బ్యాక్ ప్యాకింగ్ డిజైన్ చూడండి ఖాళీ మీరు. చూస్తున్నాం మీరు డిజైన్ ఎలా ఉంది, ఇగో చూడండి డిఫరెంట్ అన్ని చెప్తున్నావు కదా. ఫిఫ్టీన్ హండ్రెడ్ది సిక్స్టీన్ హండ్రెడ్ది ఐటమ్స్ ఉన్నాయి. జస్ట్ మన అక్క చెల్లెలకి లాభం. చూస్తున్నాం మీరు ఎలా ఐటమ్ ఉన్నాయి. Four gram gold, six gram gold, seven gram gold అన్ని ఐటమ్ ఉన్నాయి. కానీ మనం చాలా షాకింగ్ ప్రైస్ కి only marriage season special four days లో మన అక్క చెల్లెల గురించి మనం ఇస్తున్న price only only to only four ninety nine rupees కేవలం.
Just four ninety nine rupees లో ఎలాంటి వెరైటీ ఎలాంటి ఐటమ్స్ ఇస్తాను, ఛాలెంజింగ్ గా చెప్తాను. మార్కెట్ లో ఎవ్వరు కూడా ఇవ్వరు. మీరు చూడండి చీర లుక్ చూడండి మీరు, ఎలాంటి స్టాక్ కూడా ఉంటుంది చూడండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో చూడండి, కుప్పలు కుప్పలు స్టాక్ ఉంటుంది. ఒకసారి ఒక చీర కూడా చూపించిస్తా, ఛాన్స్ లో ఐటమ్ ఎలా ఉంటుంది చూడండి. ఫోర్ డబల్ నైన్ లో ధమాకా ఆఫర్, ధమాకా ఐటమ్ మార్కెట్ లో ఎవరు కూడా ఇయ్యరు. అన్ని థౌసండ్ ప్లస్ ఐటమ్స్ ఉన్నాయి. ఓన్లీ మన అక్క చెల్లెలకి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కేవలం. ఇగో చూడండి, ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో ఛాలెంజింగ్, మార్కెట్ లో ఎవరు కూడా ఇయ్యరు. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో ఒక్కసారి చీర లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ లో ఇలాంటి ఐటమ్స్ చూడండి మీరు. షాకింగ్ ప్రైస్, షాకింగ్ ఐటమ్ ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేసి లాభం తీసుకోండి, లేకుంటే హరియప్ గా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ ఇచ్చేయచ్చు మీరు మాకి. చూడండి మీరు, అన్ని items easy fifteen hundred compulsory resellers వాళ్ళు అమ్ముకోవచ్చు. అలాంటి వెరైటీ ఉన్నాయి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో. చూడండి ఖాళీ ఎలా ఉన్నాయి. మనం జస్ట్ ఇది శాంపుల్ చూపించిన డిజైన్స్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి. ఫోర్ నైన్టీ నైన్ లో ఎవరు కూడా ఇయ్యరు. చూడండి మీరు అన్ని డిజైన్స్ చూడండి ఏది ఉన్నాయి. కస్టమర్ కి లాభం ఇది ఫోర్ డబల్ నైన్ లో ధమాకాలో. కంపల్సరీ విజిట్ చేయాలి, లాభం తీసుకోవాలి. ఇంకా చూడండి డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి ఇందులో. మనం జస్ట్ ఇది శాంపుల్ లో చూపించిన, ఫాస్ట్ గా హరియప్ గా వచ్చి హరియప్ గా తీసుకోండి. మీరు చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి ఫోర్ డబల్ నైన్ లో ఇలాంటి చూడండి మీనా డిజైన్ కూడా ఛాన్స్ లో కస్టమర్ ఫాస్ట్ గా వస్తే ఫాస్ట్ గా దొరుకుతుంది. చూస్తున్నాం మీరు రిచ్ లుక్ తో సహా చూడండి ఫోర్ నైన్టీ నైన్ లో ఎవ్వరు కూడా ఇయ్యరు. మీకు ఎంత ఛాలెంజింగ్ చెప్తాను చూడండి డిజైన్ ఖాళీ ఛాలెంజింగ్ ప్రైస్ చూడండి. Thousand fifty nine fifty items ఉన్నాయి only four ninety nine rupees కేవలం. కంపల్సరీ విజిట్ చేయాలి, లాభం తీసుకోవాలి. ఇంకా లేటెస్ట్ న్యూ న్యూ వెరైటీ చాలా ఉంటుంది. మీరు కంపల్సరీ విజిట్ చేయండి కుదిరితే, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, స్క్రీన్ పైనకి నంబర్కి మీరు స్క్రీన్ షాట్ ఫాస్ట్గా పెట్టండి, ఫాస్ట్గా ఆన్సర్ ఇచ్చేస్తా. నెక్స్ట్ ఐటమ్ చాలా వేడి వేడి, చాలా new new item, new new garam garam item ఉంటుంది, ఫుల్ వేడి వేడి ఐటమ్ ఉంటుంది. చూడండి మీరు, ఓహోహో చాలా డిఫరెంట్, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ, అలాంటి ఐటమ్స్ ఓన్లీ Mere Garib Nawaz టెక్స్టైల్లోనే కనపడుతుంది. చూస్తున్నా మీరు డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ కాన్సెప్ట్ చూడండి మీరు కలర్ లుక్ ఎలా ఉంటుంది. మనం జస్ట్ ఫస్ట్ శాంపుల్ చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది, దాని తర్వాత అన్ని దాని డీటెయిల్ కూడా చెప్తా మీకు. చాలా different variety work blouse concept లో ఉంటుంది. ఇగో చూడండి స్పేస్ సిల్క్ లో ఉంటుంది, చాలా డిమాండ్ లో ఐటమ్. షేడెడ్ చూడండి, దాని షేడ్ చూడండి ఎలా ఉన్నాయి, ఎలా మెరుస్తున్న షైనింగ్ చూడండి మీరు, ఎంత సూపర్ గా మెరుస్తున్న షైనింగ్ చూడండి. డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది, different variety, new item, new concept ఉంటుంది. ఎలాంటి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో చూడండి మీరు, ఈ టైప్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఓహోహో చాలా డిఫరెంట్ లో డిఫరెంట్ లో డిఫరెంట్ ఐటమ్, మళ్ళీ విత్ బాక్స్ తో సహా. ఇగో చూడండి మీరు కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. Different colour chart, uncommon colour chart, మీకు మార్కెట్ లో కనపడదు అలాంటి కలర్ రేంజ్ చూడండి మీరు, విత్ క్యాట్లాగ్ తో సహా ఉంటుంది మీకు. ఇగో చూడండి ఈ టైప్ లో క్యాట్లాగ్ తో సహా విత్ కొంబో ప్యాక్ తో సహా ఉంటుంది. New item, latest item, latest variety ఉంటుంది. కానీ మన దగ్గర Mere Garib Nawaz టెక్స్టైల్ లో చాలా ఆఫర్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ వన్ రూపీస్ కేవలం.
జస్ట్ ఫైవ్ ఎయిటీ వన్ లో అలాంటి ఐటమ్స్ ఇస్తున్నాం మనం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లక్షా బూటా సిల్వర్ లో, జార్జెట్ లో లక్షా బూటా. చాలా న్యూ ఐటమ్, న్యూ వెరైటీ ఉన్నాయి. చాలా హాట్ కేక్ వెరైటీ, చాలా డిఫరెంట్ లో ఉంటుంది. హెవీ బ్లౌజ్, హెవీ ఐటమ్ ఉంటుంది. ఓహోహో లుక్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి. డిఫరెంట్ లో, చాలా డిఫరెంట్ లో, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపిస్తా. మీటర్ లెక్కనే కూడా ఈ బట్ట తీసుకుంటే easy maximum two fifty to three hundred rupees మీటరే ఉంటుంది. కానీ మన అక్క చెల్లెలకి చాలా తక్కువలో, చాలా ఛాన్స్ లో ఇవ్వాలి. లక్షా బూటా ఐటమ్ ఇది సిల్వర్ లో. ఇది మధ్యది బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోండి మీరు. వీవింగ్ ఇది సిల్వర్ వీవింగ్ ఉంటుంది. చాలా డిమాండ్ఫుల్ ఐటమ్ ఇది. ఇగో చూడండి, మన షాప్ the hot cake item ఇది. ఆయన ఇలాంటి హెవీ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. హెవీ బ్లౌజ్, హెవీ కాన్సెప్ట్. ఇగో చూడండి మీరు, different six colour matching, colour range కూడా చూసుకోవచ్చు మీరు. డిఫరెంట్ ఉంటుంది సిక్స్ కలర్ కూడా. రీసెలర్ వాళ్ళకి టకా టకా వెళ్తుంది ఎలాంటి కలర్ చార్ట్ ఉంటాయి. ఇగో చూడండి, మొత్తం ఫ్రూట్ కలర్ చార్ట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only five ninety eight rupees కేవలం. జస్ట్ ఫైవ్ నైన్టీ ఎయిట్ రూపీస్లో ఎలాంటి ఐటమ్స్ ఇస్తున్నాం. మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ చాలా డిఫరెంట్లో, ఓహో చాలా హాట్ కేక్ వెరైటీ, డిఫరెంట్లో ఎలాంటి వెరైటీ, ఎలాంటి కాంబినేషన్ చూడండి. మార్కెట్లో కనపడదు అలాంటి న్యూ న్యూ ఐటమ్ పైన మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో న్యూ న్యూ ఐటమ్ పైన ఆఫర్ ఉంటుంది మీకు. ప్రతి రోజు కూడా న్యూ న్యూ స్టాక్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కలర్ చూడండి ఒక్కసారి. ఓహో ఎలా ఐటమ్, ఎలా హాట్ కేక్ ఐటమ్ ఇస్తున్నాం మనం చూడండి మీరు. ఫస్ట్ వన్ సాడీ చూపిస్తా ఎలా ఉంటుంది, విత్ బాక్స్ సహా ఉంటుంది. యాంటెటిక్ వెరైటీ, డిఫరెంట్ వెరైటీ. ఇగో చూడండి, క్రంచీ సిల్క్ ఇప్పుడు ఫుల్ డిమాండ్లో ఉన్నాయి క్రంచీ సిల్క్ అంటే. ఇందులోనే షేడెడ్ వచ్చింది ఇది. ఓహో షేడ్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఓహో సరోస్కి స్టోన్ వచ్చి టజల్స్ వచ్చి ఎంత న్యూ వెరైటీ, న్యూ కాన్సెప్ట్ చూడండి మీరు డిఫరెంట్లో. ఇగో స్టోన్ చూడండి మీరు, చూస్తున్నారు మీరు. ఓహో ఫినిషింగ్ చూడాలి ఐటెంలో ఎలా ఉంటుంది. క్రంచీ సిల్క్ ఐటమ్ ఉంటుంది. మళ్ళీ ఇలాంటి వర్క్ బ్లౌజ్తో సహా యాంటెటిక్ కాంబినేషన్, యాంటెటిక్ డిఫరెంట్. ఓహోహో చాలా హైలైట్, చాలా హైలైట్ అంటే చాలా హైలైట్. చూడండి, చూసిన ఇలా ఉన్నాయి డిఫరెంట్ వెరైటీనే. మన అక్కచిలో తీసుకుని వెళ్తే టకా టకా సేలింగ్ అయిపోవాలి. ఫాస్ట్గా చూస్తేనే హరియప్గా స్క్రీన్ షాట్ పెట్టి ఎలాంటి లాభం తీసుకోండి మీరు. సిక్స్ కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఓహో మనమే షాక్ అయిపోయినా కలర్ చూసినాక మనమే షాక్ అయిపోయినా. దీని ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, కేవలం తక్కువ నుంచి తక్కువ మన అక్క చెల్లెల గురించి ఫోర్ డేస్ స్పెషల్ ఆఫర్లో మీకు మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఫైవ్ నైన్టీ వన్ రూపీస్ కేవలం. జస్ట్ ఐదు వందల తొంభై ఒకటి రూపాయల్లో ఇలాంటి ఐటమ్స్ ఇస్తున్నాం. ఇంకా డైరెక్ట్ ప్రైస్, ఇంకా no G S T, nothing G S T. Next item వచ్చేసి చాలా బ్లాక్ మాస్టర్ ఐటమ్ ఇది. ఓహో హ్యాండ్ వర్క్ లో చాలా న్యూ ఐటమ్ చూడండి మీరు. Different item, different concept, different variety ఉంటుంది. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఒక్కసారి కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు మీరు. డిఫరెంట్గా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది మొత్తం. చూ చూసినా మీరు. ఫస్ట్ ఫర్ వన్ సాడీ చూపించిస్తా ఎలా ఉంటుంది, దాని తర్వాత కలర్స్ కూడా చూపిస్తా. హెవీ ఐటమ్, హెవీ పట్టులో, సిల్వర్ పట్టులో మీకు విత్ బాక్స్తో సహా ఎలాంటి డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది చూడండి. చాలా హాట్ కేక్లో హెవీ బ్లౌజ్. బయట బ్లౌజ్ ప్రైస్ మీకు five fifty to six hundred rupees blouse price ఉంటుంది. కానీ మనం చాలా తక్కువకి మన అక్క చెల్లెల గురించి ఫస్ట్ ఫస్ట్ సారీ క్వాలిటీ చూపిస్తా మీరు చూడండి. హెవీ క్వాలిటీ ఈజీగా చెప్తాను, మన అక్క చెల్లెలు తక్కువ నుంచి తక్కువ కూడా అమ్మినా అంటే వాళ్ళకి twelve hundred to thirteen hundred compulsory sale అవుతుంది ఈ item. Maximum twelve hundred to thirteen hundred sale చేసుకోవచ్చు మీరు. లుక్ చూస్తాను మీరంతా హెవీ రిచ్ లుక్ ఉంటుంది. ఇలాంటి రిచ్ లుక్ సిల్వర్ మీనా పట్టు ఉంటాయి, మొత్తం సాఫ్ట్గా ఉంటుంది. హ్యాండ్ వర్క్ బ్లౌజ్, ఇలాంటి హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. బయట blouse price six fifty to seven hundred rupees price ఉన్నది. ఓహో different variety, different item, different colour chart, eight colours కూడా చాలా డిఫరెంట్. ఇగో చూడండి, కలర్ చూస్తేనే కళ్ళు తిరగాలి, అలాంటి కలర్ చార్ట్ ఉంటుంది. చూడండి మీరు, డిఫరెంట్లో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఎయిట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మన అక్క చెల్లెల గురించి ఓన్లీ ఫోర్ డేస్ స్పెషల్లో only six forty nine rupees కేవలం జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్లో ఎలాంటి ఐటమ్స్ మీరు తీసుకొని ఈజీగా fifteen hundred to fourteen hundred compulsory అమ్ముకోవచ్చు. Only six forty nine rupees కేవలం. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. ఫుల్ డిమాండ్ లో ఉన్న ఈ ఐటమ్ కూడా మంగళసూత్ర ఐటమ్ లో చాలా లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చిన ఇప్పుడు ఈసారికి డిఫరెంట్ వెరైటీ కాన్సెప్ట్ లో బ్లౌజ్ లో విత్ క్యాట్లాగ్ తో సహా ఎయిట్ పీసెస్ సెట్ ఉంటుంది. ఇది కూడా చాలా ఛాన్స్ రేట్ లో మన అక్క చెల్లెల గురించి. ఫస్ట్ ఫార్ మీకు వన్ సారీ చూపిస్తా ఎలా ఉంటుంది లుక్ చూడండి ఖాళీ మీరు ఎలా ఉంటుంది. ఎలాంటి రిసెలర్స్ వాళ్ళకి ఐటమ్ అంటే టకాటకా సెల్లింగ్ అయిపోతుంది. ఇగో చూడండి మీరు, ప్రాఫిటబుల్ ఐటమ్ ఉంటుంది. కంపల్సరీ మీరు విజిట్ చేసి ఇలాంటి లాభం తీసుకోండి. చూస్తున్నాం మీరు ఎలాంటి చూడండి చీర క్వాలిటీ చూడండి మీరు ఎంత సూపర్ గా ఉంటుంది. ఇగో ఇది ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది మీరు చూడండి. ఈ టైప్ లో ఎక్సలెంట్ గా ఓహోహో చీర లుక్ చూడండి మీరు. ప్యూర్ జార్జెట్ లో ప్యూర్ జార్జెట్ లో నెక్లెస్ మోడల్ ఉంటుంది. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. చాలా సూపర్ హిట్. చాలా మంది పెట్టడానికి వంద వంద పీస్ రెండు వందల పీస్ అట్లా క్వాంటిటీ క్వాంటిటీ తీసుకున్న ఐటమ్ గురించి. ఇగో చూడండి సూపర్ గా ఇలాంటి సపరేట్ గా బ్లౌజ్ వస్తుంది. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, విత్ క్యాట్లాగ్ తో సహా ఉంటుంది. ఇలా మీకు స్పెషల్ పర్పుల్ కావాలంటే సింగిల్ కలర్ కూడా వస్తుంది పర్పుల్ the. ఇగో చూడండి మీరు ఈ టైప్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది. సింగిల్ స్పెషల్ కలర్ కావాలంటే స్పెషల్ కలర్ కూడా ఉంది. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only one ninety nine rupees కేవలం. జస్ట్ వన్ నైన్టీ నైన్ రూపీస్లో అలాంటి వెరైటీ అలాంటి ఐటమ్స్ ఇస్తున్నాం మనం. చూడండి మీరు ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు చాలా లేటెస్ట్ లో చాలా new variety new crunchy silk item ఉంటుంది. చాలా డిఫరెంట్ లో చాలా హాట్ కేక్ వెరైటీ ఉంటుంది. చూస్తున్నాం మీరు హ్యాండ్ వర్క్ బ్లౌజ్, ఎలాంటి బ్రీఫ్ కేస్ ఫ్రీ, ప్రతి ఒక్క సాడీకి ఎలాంటి బ్రీఫ్ కేస్ ఫ్రీ ఉంటుంది. మీరు చూడండి మీరు ఎలాంటి ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపిస్తా ఎలా ఉంటుంది, దాని తర్వాత కలర్స్ కూడా చూపిస్తా చూడండి మీరు. క్రంచీ సిల్క్ లో చాలా డిఫరెంట్ లో ఓహోహో చాలా హాట్ కేక్ లో సరూస్కి ఇష్టం చూడండి మీరు ఎంత సూపర్ గా ఉంటుంది. డిఫరెంట్ బార్డర్ డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. క్రంచీ సిల్క్ ఐటమ్ ఉంటుంది, న్యూ క్రంచీ సిల్క్ ఐటమ్, చాలా హెవీ ఐటమ్, చాలా హెవీ కాన్సెప్ట్ లో ఉంటుంది. చూడండి మీరు ఆల్ ఓవర్ సాడీ విధంగానే మొత్తం కింద సరూస్కి వచ్చి ఉంటుంది. మీకు హెవీ క్వాలిటీలో ఉంటుంది. Different item, different variety, different concept. ఇగో చూడండి మీరు హెవీ బ్లౌజ్, హెవీ అంటే చాలా హెవీ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ వర్క్ the blouse ఉన్నాయి. Blouse cost seven fifty to eight hundred rupees blouse cost ఉంటుంది. ఇలాంటి మళ్ళీ బాక్స్ కూడా గిఫ్ట్ మన అక్క చెల్లెలకి. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్, చాలా బ్యూటిఫుల్ కలర్, చాలా డిఫరెంట్ కలర్, పెస్టల్ కలర్లో heavy item, heavy concept, heavy variety, చాలా తక్కువ రేట్లో మన అక్క చెల్లెల గురించి చూడండి మీరు. ఇలాంటి డిఫరెంట్ కలర్ చార్ట్ చూస్తున్నాం మీరు. ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ ఎయిటీ వన్ రూపీస్ మాత్రమే. కేవలం సెవెన్ ఎయిటీ వన్లో అలాంటి ఐటమ్స్ మీరు తీసుకొని ఈజీగా చెప్తాను. Online price two thousand five hundred అట్లా ప్రైస్ నడుస్తుంది. మన అక్క చెల్లెలు ఈజీ ఖచ్చితంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీ సేల్ చేసుకోవచ్చు. అలాంటి వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మన దగ్గర లైనింగ్స్ కూడా ఉంటుంది చూడండి మీరు. One meter lining Ruby company item ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పీస్ సెట్ ఉంటుంది. ఓన్లీ ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. ఇలాంటి one meter the blouse two by two the ఉంటుంది, ఫార్టీ టూ రూపీస్ పడుతుంది. చూడండి మీరు. ఇలాంటి ట్వంటీ ఫైవ్ పీస్ ఇలాంటి పెట్టికోట్ కూడా ఆల్ వెరైటీ ఫాల్స్ కూడా అన్ని ఉంటుంది. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. దాని గురించి శాంపుల్ చూపిస్తున్నాం మీకు. ఫ్రీ సైజ్ ప్యూర్ పాప్లిన్ పెట్టికోట్ ఉంటుంది చూడండి మీరు. Free size only ninety rupees పడుతుంది. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంటుంది మీకు చూడండి. మనం జస్ట్ ఇది శాంపుల్ చూపిస్తున్నాం. మీరు షాప్కి విజిట్ చేయండి, లేకుంటే హరియప్గా ఆన్లైన్లో ఇగో చూడండి మీరు. డిఫరెంట్లో ఫుల్ హాట్ కేక్లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఈ ఐటమ్ గురించి చెప్పేది ఏం అవసరమే లేదు, ప్రతి ఒక్క మందికి తెలుసున్నాయి, ఫుల్ డిమాండ్లో ఉన్నాయి. చూస్తున్నాం మీరు. స్పెషల్ సింగిల్ కలర్లో ఎలాంటి మొత్తం సారీ లుక్ ఉంటుంది. ఎలాంటి హెవీ బ్లౌజ్ క్రంచీ సిల్క్లో ఫుల్ డిమాండ్లో అపోజిట్గా బ్లౌజ్ వచ్చి చాలా హాట్ కేక్ వెరైటీ, చాలా న్యూ వెరైటీ ఉంటుంది. చూడండి మీరు. ఎలాంటి ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది చూడండి మీరు. ఈ టైప్ కలర్ చార్ట్ ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ నైన్టీ నైన్ రూపీస్లో ఇలాంటి వెరైటీ ఇస్తున్నాం. ఓన్లీ సిక్స్ నైన్టీ నైన్ రూపీస్లో కేవలం ఇలాంటి వెరైటీ. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అందరికీ తెలుసు, ఈ ఐటమ్ గురించి చెప్తున్నాం కదా మనం. ఈ రేట్ అస్సలకి మార్కెట్లో ఎక్కడ కూడా దొరకలేదు. ఛాలెంజింగ్ గా ఓపెన్ ఛాలెంజింగ్ ఓన్లీ Mere Garib Nawaz textile లో ఉంటుంది ఇది item. Pure one gram gold Kanchi pattu. ఎలాంటి పార్సల్ డైలీ కంటిన్యూగా వేడి వేడి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది ఐటమ్. చూడండి అన్ని ప్రతి రోజు కూడా new new design, new new item ఉంటుంది చూడండి మీరు. ప్రతి రోజు కూడా న్యూ న్యూ డిజైన్ ఉంటుంది దీనిలో. ఇగో చూడండి hot cake hot cake design, పెళ్లి సీజన్ స్పెషల్ లో బటర్ఫ్లై డిజైన్స్, చాలా డిఫరెంట్ డిజైన్ తెచ్చిన ఈసరికి చూడండి మీరు. చాలా డిఫరెంట్ లో చాలా డిఫరెంట్ వెరైటీ, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది చూడండి మీరు. చాలా డిఫరెంట్ లో కలర్ షార్ట్ చూడండి, హాట్ కేక్ వెరైటీ, ఎలాంటి కలర్ రేంజ్ చూడండి ఖాళీ ఎలా ఉంటుంది. మార్కెట్ లో ఎక్కడ కూడా ఈ ప్రైస్ కి ఈ ఐటమ్ దొరకు. ఛాలెంజింగ్ గా ఓన్లీ Mere Garib Nawaz టెక్స్టైల్ లోనే దొరుకుతుంది. ఛాలెంజింగ్ చెప్తున్నాం, లక్షల్లో చీర అమ్ముతున్నాం మనం. ఇది క్వాంటిటీ అంతా హెవీ, అంత క్వాంటిటీ లక్షల్లో అమ్ముతున్నాం. దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ, షాకింగ్ కాస్ట్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మన అక్క చెల్లెల గురించి ఫోర్ డేస్ కోసం ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ లో కేవలం just eight ninety nine rupees లో ఇలాంటి వెరైటీ ఇస్తున్నాం మీరు చూడండి. కుప్పలు కుప్పలు ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ లో ఇలాంటి చూడండి. కలర్ షార్ట్ డిజైన్ చూడండి. Only eight ninety nine rupees లో ఇలాంటి వెరైటీ, ఇలాంటి కాన్సెప్ట్ ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేయాలి, ఇలాంటి లాభం తీసుకోవాలి చూడండి. ఇంకా చాలా కలర్ చార్ట్ ఉన్నాయి ఇందులో చూడండి. ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ కోసం అస్సలు కాల్ చేయవద్దు. ఓన్లీ హోల్సేల్ రిసేలర్స్ వాళ్ళు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ కోసం మన దగ్గర ఏం దొరకవు. సింగిల్ పీస్ సింగిల్ సెట్ అస్సలు దొరకవు చూడండి. ఎయిట్ నైన్టీ నైన్ లో ఎవరు కూడా అయ్యారు మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ మార్కెట్ నడుస్తుంది ప్రైస్ ఉన్నాయి. బయట retail price three thousand five hundred ఉన్నాయి. కానీ Mere Garib Nawaz టెక్స్టైల్ లో ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ లో ఎలాంటి వెరైటీ ఇస్తున్నాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు స్పెషల్లో, ఓహో చాలా స్పెషల్ ఐటమ్. ఇలాంటి హెవీ బాక్స్ లో ten gram gold item, ten gram gold item ఉన్నాయి. చూస్తున్నాం మీరు, ఇంత హెవీ ఐటమ్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్ షార్ట్ ఉంటుంది, హెవీ ప్యాకింగ్ తో సహా. బయట నడుస్తుంది price six thousand seven hundred seven thousand అట్లా ప్రైస్ ఉన్నాయి ఇది. కానీ మనం చాలా షాకింగ్ ప్రైస్ కి ఇస్తాం. మీరు చూడండి చీర లుక్ చూడండి మీరు, ఇంత heavy item ten gram gold item ఉన్నాయి. కలర్ చూడండి మీరు, అసలు ఎంత హెవీ ఉన్నాయి. మ్యారేజ్ సీజన్ స్పెషల్ లో మన అక్క చెల్లెలకి చాలా తక్కువ ప్రైస్ లో మన అక్క చెల్లెలకి ఛాన్స్ ఛాన్స్లు ఇస్తున్నాం. మన అక్క చెల్లెలకి ఇలాంటి హెవీ బాక్స్ సహా కలెక్షన్ చూస్తున్నాం మీరు. Seven thousand eight thousand price ఉన్నాయి. కానీ Mere Garib Nawaz Textiles లో ఫోర్ డేస్ స్పెషల్ ఆఫర్ లో మీకు only twelve thirty nine rupees, కేవలం ట్వెల్వ్ థర్టీ నైన్ లో తీసుకొని ఈజీగా మన అక్క చెల్లెలు ఇంట్లోనే కూడా కూర్చుని సేల్ చేసిన అంటే compulsory three thousand to four thousand compulsory sale అయిపోతుంది. అలాంటి వెరైటీ ఉన్నాయి only twelve thirty nine rupees లో కేవలం. చూస్తున్న ఇలాంటి ప్యాకింగ్, ప్రీమియం ప్యాకింగ్ ఉంటుంది చూడండి మీరు. ప్యాకింగ్ చూస్తేనే అదిరిపోవాలి, చాలా సూపర్ గా. ఓహో చూస్తాను ఇంత heavy item twelve thirty nine rupees లో ఎక్కడ కూడా దొరుకు. ఛాలెంజింగ్ గా చెప్తాను. కలర్ చార్ట్ డిజైన్స్ మాత్రం చాలా ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేయాలి మీరు. కంపల్సరీ విజిట్ చేసి ఇలాంటి లాభం తీసుకోండి. ఇంకా చాలా ఐటమ్స్ చాలా వెరైటీ ఉంటుంది. ఇంకొక సెక్షన్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఫుల్ ఐటమ్ ఉంటుంది క్యాటలాగ్ లో కూడా. వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. కంపల్సరీ మీకు కుదిరితే షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే హరియప్గా స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. డైరెక్ట్ ప్రైస్, మనం వీడియోలో ఏం ప్రైస్ చెప్పినా ఆ ప్రైస్ ఉంటుంది. డైరెక్ట్ ప్రైస్, నో జిఎస్టీ ఉంటుంది. కంపల్సరీ మినిమం బిల్ వచ్చేసి టెన్ థౌసండ్ కంపల్సరీ ఉంటుంది. Okay guys, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.